హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు ఫ్రై అండి. ఇలా బాయిల్డ్ ఉడికించిన కోడిగుడ్లతో ఫ్రై అయితే చేసుకుంటే అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగల ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలండి. అలాగే ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇందులోకి కోడిగుడ్లని పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ కోడిగుడ్లను అయితే మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, కోడిగుడ్లు అయితే మంచిగా ఉడుకుతున్నాయి. ఇలా ఉడికినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కకు పెట్టుకున్నాక ఐదు నిమిషాల తర్వాతకి వీటిని పొట్టు తీసి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా కట్ చేసుకోవాలి కోడిగుడ్లని. ఎగ్స్ని అయితే ఎల్లో పార్ట్ కట్ కాకుండా ఓన్లీ వైట్ పార్టే కట్ అయ్యేలాగా ఇలా ఎగ్స్ని అయితే కట్ చేసుకోవాలండి. వీటన్నింటిని మనకు కావాల్సినంత ముక్కలుగా కట్ అయితే చేసుకోవాలి. నేనైతే ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుంటున్నాను. మీకు స్క్వేర్ షేప్లో కావాలన్నా స్క్వేర్ షేప్లోనైనా కట్ చేసి పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిలోకి మూడు ఉల్లిగడ్డలు తీసుకొని వీటిని పొట్టు తీసి శుభ్రంగా కడుక్కున్న తర్వాతకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలండి. చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఎల్లో పార్ట్ని పక్కకు పెట్టేసి ఓన్లీ వైట్ పార్ట్ని ఇలా ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. కొంచెం అంత కారము, కొద్దిలంత ఉప్పు వేసుకొని వీటిని మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకు ఎగ్స్ అనేటివి మంచిగా క్రిస్పీగా మంచిగా ఉంటాయండి టేస్ట్ అయితే. ఓకేనా? ఎగ్స్ని అయితే ఇలా వేయించుకున్న తర్వాతకి ఇదే నూనెలో ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ నూనె పోసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నూనె వేడాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మంచిగా నూనెలో వేయించుకోవాలి. మనకు ఆనియన్స్ అనేటివి జల్దీ ఉడుకుతాయండి, అందుకనే మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఉడికేటప్పుడే రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొంచెం అంతా గరం మసాలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మంచిగా కారం అయితే మంచిగా నూనెలో వేగేటట్టు మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగినాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే మనకు ఎంతో రుచికరమైన egg fry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఇలా వెరైటీగా టేస్టీగా చేయండి. మీ ఇంట్లో కూడా అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉడకబెట్టిన కోడిగుడ్లతో ఫ్రై అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. Bye bye.